అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈ ఎండాకాలంలో సీజనల్ ఫ్రూట్స్ కింద మనకి చాలా ఫ్రూట్స్ దొరుకుతాయి. మనల్ని రిఫ్రెషింగ్గా, చల్లగా, అలానే ఎనర్జెటిక్గా ఉంచే ఈ సీజనల్ ఫ్రూట్స్ని తప్పకుండా తీసుకోవాలి అని అనుకుంటాం కదా. మనకి దొరికే ఈ సీజనల్ ఫ్రూట్స్లో కొన్ని ఉపయోగించి నేను ఈరోజు 4 రిఫ్రెషింగ్ అయిన డ్రింక్స్ చూపించబోతున్నాను. సో రండి, ఇవేంటో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పుచ్చకాయ స్ట్రాబెర్రీ జ్యూస్ చేయబోతున్నాం. ఈ రెసిపీకి నేను సగం పుచ్చకాయ తీసుకున్నాను. ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలి. 5 నుంచి 6 ఫ్రెష్గా ఉన్న స్ట్రాబెర్రీస్ని తీసుకుని ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లెండర్లో తరిగిన స్ట్రాబెర్రీ ముక్కలు, 2 కప్పుల పుచ్చకాయ ముక్కలు వేసి రెండింటిని కలిపి బ్లెండ్ చేసుకోవాలి. స్ట్రెయినర్తో జ్యూస్లో ఉండే గింజలు అలానే గుజ్జుని వడకట్టేసుకోవాలి. చూడండి, మనకి ఫ్రెష్ జ్యూస్ వచ్చేసింది. ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ అంత తేనె వేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే మీ టేస్ట్కి తగ్గట్టు ఇంకా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అరచక్క నిమ్మరసం పిండుకుని దీంతో పాటు కొన్ని పుదీనా ఆకులు కూడా వేస్తున్నాను. వీటిని ఇలా లైట్గా మెదిపి వేసుకుంటే ఫ్లేవర్స్ చాలా బాగుంటుంది. ఒక్కసారి అన్నీ కలిసి కలుపుకోవాలి. మన రిఫ్రెషింగ్ అయిన పుచ్చకాయ స్ట్రాబెర్రీ జ్యూస్ సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. ఎండాకాలంలో మన శరీరాన్ని చల్లగా ఉంచడానికి ఈ పుచ్చకాయల్లో 90% వరకు నీళ్లు కలిగి ఉంటాయి. అలానే ఈ స్ట్రాబెర్రీస్లో ఉండే పోషకాలు, కొద్దిగా పుల్లటి రుచి కలిసి ఈ డ్రింక్ని మరింత రుచిగా, ఆరోగ్యంగా చేస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు కర్బూజా మామిడికాయ జ్యూస్ చేయడానికి నేను మీడియం సైజ్లో ఒక కర్బూజా కాయని తీసుకున్నాను. గింజలు తీసేసి ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక అల్ఫోన్సో రకం మామిడికాయ కూడా తీసుకుని గుజ్జు తీసి ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లెండర్లో తరిగిన కర్బూజా అలానే మామిడికాయ ముక్కలు, నీళ్లకు బదులు నేను అరకప్ప లేత కొబ్బరి నీళ్లు వేస్తున్నాను. అన్నిటినీ కలిపి బ్లెండ్ చేసుకుని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
ఈ కర్బూజా మామిడికాయ డ్రింక్ కాస్త చిక్కగా మధ్య మధ్యలో ముక్కలు తగులుతూ ఉంటాయండి. మీకు కనుక అలా వద్దనుకుంటే బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవచ్చు. మీకు తీపి ఇష్టం అనుకుంటే 1 టేబుల్ స్పూన్ అంతా తేనె వేసుకోవచ్చు. ఇది జ్యూస్కి ఒక మైల్డ్ స్వీట్నెస్ ఇస్తుంది. ఒక్కసారి కలుపుకొని చల్లగా సర్వ్ చేసుకోండి. ఇందులో ఉండే ఫ్రెష్ ఫిల్లింగ్ వల్ల ఈ జ్యూస్ని మీరు ఏ సమయంలో అయినా తీసుకోవచ్చు. ఈ ఎండల్లో హైడ్రేటెడ్గా ఉండటం చాలా అవసరం అండి. దీనికి ఈ కర్బూజా చాలా ఉపయోగం పడుతుంది. కర్బూజను మామిడికాయలతో కలపడం వల్ల ఈ డ్రింక్లో పోషకాలు ఎక్కువ శాతం ఉంటాయి. ఇప్పుడు మనం లేత కొబ్బరి నీళ్లు అలానే ముంజుళ్ళు కలిపి డ్రింక్ చేయబోతున్నాం. ఈ రెసిపీకి నేను 3 ముంజుళ్ళని తోలుతో తీసుకున్నాను. తోలు తీసేసి వీటి లోపల కొద్దిగా నీళ్లు కూడా ఉంటాయి. వీటిని చిన్న గిన్నెలోకి తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలి. నేను ఒక పెద్ద లేత కొబ్బరికాయ నుంచి లేత కొబ్బరి నీళ్లు తీసుకున్నాను. జ్యూస్ చేసుకునే ముందు ఒక్కసారి ఈ నీళ్లను వడకట్టుకోవడం మంచిది. ఇప్పుడు ఇంకా లేత కొబ్బరి నీళ్లు అలానే ముంజుళ్ళు కలిపి జ్యూస్ చేసుకుందాం. ఒక గిన్నెలోకి లేత కొబ్బరి నీళ్లు తీసుకున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ తేనె వేసి తర్వాత కొద్దిగా నిమ్మరసం కూడా వేస్తున్నాను. ముంజుళ్ళ నుంచి తీసుకున్న నీళ్లు కూడా పోసి ఇప్పుడు కోసి పెట్టుకున్న ముంజుల్ని కూడా వేసి అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇందులోకి కొన్ని పుదీనా ఆకుల్ని చేతితో ఇలా మెదుపుకొని డ్రింక్లో వేసుకోవాలి. ఒక్కసారి కలుపుకుంటే మన లేత కొబ్బరి ముంజులు డ్రింక్ రెడీ అయిపోయినట్టే. ఈ ఎండాకాలంలో ఇది నిజంగానే మంచి రిఫ్రెష్మెంట్ ఇస్తుంది. అలానే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనకి ముందుగానే తెలుసు కదా, లేత కొబ్బరి నీళ్లు శరీరానికి చలవ అని. దీనికి ముంజుళ్ళు వేసుకోవడం వల్ల ఈ డ్రింక్ని ఇంకా రిఫ్రెషింగ్గా ఫన్గా చేస్తుంది. ఇప్పుడు బత్తాయి జ్యూస్ చేసుకుందాం. ఈ రెసిపీకి నేను 8 బత్తాయి పండు రసం తీసుకున్నాను. కాస్త తీపిదనం కోసం ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ అంతా తేనె వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే పంచదార కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేవర్స్ బ్యాలెన్స్ చేయటం కోసం కొద్దిగా నిమ్మరసం వేసుకోవచ్చు.
ఒక్కసారి మొత్తం బాగా కలుపుకుంటే మన బత్తాయి జ్యూస్ సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. ఈ బత్తాయి జ్యూస్లో విటమిన్ సి ఎక్కువ కలిగి ఉంటుంది. సో ఈ ఎండాకాలంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అసలు ఈ మండే ఎండల్లో ఈ డ్రింక్స్ మిమ్మల్ని డీహైడ్రేట్ అవ్వకుండా చూస్తుంది. ఈ ఎండాకాలంలో మీకు మంచి ఎనర్జీ ఇస్తూ రిఫ్రెషింగ్గా ఉంచే ఈ డ్రింక్స్ని తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.